మరొకసారి మీతో కలిసి ఈ విధముగా దేవుని నామాన్ని స్తుతించడానికి, లేఖనాల్లో ఉన్న సత్యాలు గ్రహించడానికి దేవాది దేవుడు మనకిచ్చిన కృపను బట్టి ఆయనకు హృదయపూర్వకముగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదా? క్రొత్త నిబంధనలో యూదులకు, సమరయులకు, సుంకరులకు విభేదాలు ఉన్నాయి. యూదులు మేము పరిశుద్ధులము అని అతిశయము కలిగిన వారు. సుంకరులు గురించి కూడా వారు అన్యాయముగా నడుస్తారు, దేవుని వాక్యానికి విరుద్ధముగా నడుస్తారు, అందుకని వారిని మేము పాపులముగా గుర్తించాం అని సుంకరులకు దూరముగా ఉండేవారు. సమరయులంటే మరీ దూరముగా ఉండేవారు. సమరయులని ఎంత దూరముగా ఉండేవారు అంటే, సమరయుల యొక్క పట్టణములో నుండి యూదులు ఎవరైనా ప్రయాణము చేయాలనుకున్నప్పుడు ఆ పట్టణము గుండా కూడా వెళ్ళేవారు కాదు, ఎంత దూరమైనా కానీ తిరిగి వెళ్ళేవారు. సమరయులంటే యూదులకు చాలా చిన్న చూపు. ఎందుకయ్యంటే వారు పాపాత్ములని ముద్ర వేయబడిన వారు. ఈ దిన వర్తమానం ఏమిటంటే, సమరయులు ఎవరు? సమరయుల మీద యూదా జనాంగానికి అంత విరోధం ఎందుకు అనేది మనము ధ్యానిస్తూ ఉన్నాం. సమరయులు యూదా జనాంగమునికి సంబంధించిన వారే, ఇశ్రాయేలు జనాంగానికి సంబంధించిన వారే. సుంకరులు యూదా జనాంగానికి సంబంధించిన వారే. సుంకరులను వారు విడిచిపెట్టారు, వారు అన్యాయస్తులని.
కానీ సమరయులను వారు ఏం చేశారు అంటే ద్వేషించారు, చాలా దూరముగా ఉంచారు. వారితో మాట్లాడితే పాపం, వారు నడిచిన దారిలో నడిస్తే పాపం. ఒక విధముగా చెప్పాలి అంటే వారిని చూడటమే పాపం. ఇది ఇశ్రాయేలు జనాంగంలో ఉన్న ఆలోచన. ఎందుకు అంతగా ద్వేషించారు? ద్వేషించడానికి సమరయుల్లో వారు ఏం చూశారు? సమరయుల్ని వారిలో నుండి వెలివేయడానికి కారణం ఏమిటి? సమరయుల ఎడల అంత చిన్న చూపు చూడడానికి కారణం ఏమిటి అనేది పరిశుద్ధ గ్రంథములో నుండి మనము ధ్యానించినట్లయితే, రాజులకు రాసిన మొదటి గ్రంథము 16వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదివితే ఒమ్రీ అనే ఒక రాజు ఇక్కడ కనిపిస్తాడు. ఈ ఒమ్రీ ఇశ్రాయేలు రాజ్యమును ఏలడానికి 6వ రాజుగా ఈ ఇశ్రాయేల్ని ఏలడానికి అభిషేకము పొందినవాడు, అంటే రాజుగా అభిషేకము పొందినవాడు. ఒమ్రీ పక్షము వారు గినాతు కుమారుడైన తిబ్ని పక్షము వారిని జయింపగా తిబ్ని సంపబడెను, ఒమ్రీ రాజు అయ్యను. ఒమ్రీ రాజు అవ్వడానికి కారణము 22వ వచనములో మనకి కనబడుతుంది. ఒమ్రీ గుంపు ఒకటి, అలాగే తిబ్ని గుంపు ఒకటి. ఒమ్రీ గుంపు తిబ్ని గుంపును జయించింది గనక ఒమ్రీ ఏమయ్యాడు అంటే రాజు అయ్యాడు. ఇశ్రాయేలీయులను రాజుగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఇదే అధ్యాయము 24వ వచనాన్ని మనము చూస్తే, అతడు షేమేరు నొద్ద షోమ్రోను కొండను 4 మణుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షేమేరు అని అతని పేరుని బట్టి తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అని పేరు పెట్టెను. షోమ్రోను అనగా కింద పుట్నోట్లో ఏం కనబడుతుంది అంటే సమరయి అని కనబడుతుంది.
ఒమ్రీ తన పరిపాలనలో షేమేరునొద్ద, ఆ కొండ ఎవరిది అంటే షేమేరునిది. దాన్ని ఏమని పిలిచేవారు అంటే షోమ్రోను కొండ అని పిలిచేవారు. ఆ కొండను 4 మణుగుల వెండికి కొని తాను రాజధానిగా చేసుకోవడానికి ఆ కొండ మీద ఏం చేశాడు అంటే ఒక పట్టణము కట్టాడు. ఒమ్రీ ఏం చేసేవాడు అంటే ఆ పట్టణములో నుండి ఇశ్రాయేలు జనాంగమునకు రాజుగా ఉన్నాడు. ఆ కొండకు మరో పేరు ఏమిటై అంటే సమరి అని కూడా ఆ కొండను పిలుస్తూ ఉంటారు. సమరి అనే మాట పాత నిబంధన గ్రంథములో ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. రాజులకు రాసిన రెండవ గ్రంథాన్ని మనము చూస్తే 17వ అధ్యాయములో వీరిని ఎందుకు ఇశ్రాయేలీలు విడిచిపెట్టడానికి కారణమయ్యింది అని వ్రాయబడుతూ ఉంది. రాజులకు రాసిన రెండవ గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనములో రాయబడిన మాటను మనం చదువుకుందాం. అషూరు రాజు బబులోను, కోత, హవ్హ, హామాతు, సపర్వేయము అను తన దేశముల నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములో ఉంచెను గనక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకొని దాని పట్టణములో కాపురము చేసిరి అనే మాట ఇక్కడ కనబడుతూ ఉంది. అషూరు రాజు ఇశ్రాయేలు రాజ్యమును జయించాడు. అషూరు రాజు చాలా దేశాలు జయించాడు. అషూరు రాజు జయించిన దేశాల్లో ఒక క్రమముగా నడిపిస్తూ ఉండేవాడు. ఒక దేశాన్ని ముట్టడించి ఆ దేశాన్ని జయించి ఆ దేశాన్ని నుంచి బయటకు వచ్చేటప్పుడు వేరొక దేశంలో వారిని తాను ఏ పట్టణాన్ని అయితే ఏ దేశాన్ని అయితే జయించాడో అక్కడ కొంతమందిని కాపురముగా ఉండడానికి సిద్ధపరిచేవాడు. ఈ 17వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చూస్తే, హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరమందు అషూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకొని ఇశ్రాయేలు వారిని అషూరు దేశములోనికి సెరగొనిపోయి గోజాను నది దగ్గరనున్న అలాహు, హాబోరు అను స్థలముల యందును మాదీయుల పట్టణములోని వారిని ఉంచెననే మాట కనబడుతుంది. ఎవరినట? హోషియా కాలములో జయించాడు అషూరు రాజు. కొంతమంది జనాంగాన్ని తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి అతను జయించిన అలోహులో కొంతమందిని ఉంచాడు, హాబోరులో కొంతమంది ఉంచాడు, మాదీయుల పట్టణంలో కొంతమందిని ఉంచాడు. ఇది అషూరు రాజు యొక్క తన పరిపాలనలో తాను జరిపిస్తున్న క్రమం ఇది. అతను చాలా దేశాలు జయించాడు గనక ఆయా దేశాల్లో ఉన్నవారిని జయించిన దేశంలో కొంతమందిని ఆ స్థలాలు ఇచ్చి అక్కడ నివాసానికి ఏర్పాటు చేస్తూ ఉండేవాడు. అదే క్రమంలో ఇశ్రాయేలీలను జయించిన తరువాత ఇశ్రాయేలీల దగ్గరికి, అంటే షోమ్రోనులోనికి, ఆ రాజధానిలోనికి, ఆ ప్రాంతంలోనికి ఏం చేశాడు అంటే అతను జయించిన 5 దేశముల నుండి 5 రకాల వ్యక్తులను తీసుకుని వచ్చి ఇశ్రాయేలీల మధ్యలో కాపురాన్ని పెట్టించాడు. అంటే వారి నివాసాలు ఎక్కడున్నాయంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్నాయి. ఈ ఐదుగురు గురించి కూడా మనము ధ్యానించినట్లయితే 24 మనం చదువుకున్నాం కదా. మొదటి వారు ఎవరయ్యంటే బబులోను వారు. బబులోను వారిని తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాడు అంటే ఇశ్రాయేలీల దేశంలో పెట్టాడు. ఈ బబులోను వారు వస్తూ వస్తూ వారి దేవత అయిన సుక్కోత్బెనోతు అనే దేవతను వారు ఏం చేశారు అంటే కూడా తెచ్చుకున్నారు. ఎందుకంటే వారి దేశంలో ఆ దేవతను వారు ఆరాధించేవారు గనక వారు ఎక్కడ నివాసం ఉంటే అక్కడికి ఆ దేవతను ఏం చేశారు అంటే తీసుకుని వెళ్ళారు. రెండో వారు ఎవరు అంటే కోతా వారని ఇక్కడ కనబడుతుంది.
ఈ కోతా వారు కూడా ఏం చేశారు అంటే నర్గేలు అనే దేవతను ఏం చేశారు అంటే ఆ స్థలానికి తీసుకుని వచ్చారు. మూడో వారు ఎవరయ్యంటే అవ్వ అనేవారు. వారు కూడా తర్తకు దేవతను ఏం చేశారు అంటే ఇశ్రాయేలు దేశమునకు తనతో పాటు తెచ్చుకున్నారు. నాలుగో వారు ఎవరయ్యంటే హమాతు. వారు ఏం చేశారు అంటే అషీమా దేవతను తెచ్చుకున్నారు. ఐదో వారు ఎవరయ్యంటే సెపెర్వయాయము. వీరేం చేశారు అంటే అంద్రమెలిక్ అనే దేవతలను తెచ్చుకున్నారు. వీరేం చేశారు అంటే వారు వారి కుటుంబాలు వారి జనాంగముతో కలిసి ఏ దేవతలైతే ఆరాధించారో వారుండు స్థలములో ఆరాధించడానికి ఆయా దేవతల యొక్క ప్రతిమలను, ఆయా యొక్క దేవతల యొక్క ఆచారాలను, ఆ దేవతల యొక్క ఆరాధనా స్థలాలను, ఆ దేవతల యొక్క విధానాలను ఈ ఐదు రకాల వారు ఏం చేశారు అంటే ఇశ్రాయేలీ జనాంగము మీద ఉంచారు. ఇప్పుడు ఇశ్రాయేలీల జనాంగము అక్కడ ఉన్నారు. ఈ ఐదు రకాల విశ్వాసము కలిగిన వారు, ఐదు ప్రాంతాల నుండి వచ్చిన వారు వారితో కలిసి నివాసము చేస్తూ ఉన్నారు. వీరందరూ ఏం చేస్తున్నారు అంటే ఒక స్థలములో నివాసము చేస్తూ ఉన్నారు. వీరు ఎదుగుతూ ఉన్నారు. యవ్వన పిల్లలు బయలుదేరుతూ ఉన్నారు. యవ్వన కాలంలో ఏం చేయాలి అంటే వారు వివాహాలు చేయాలి. ఇక్కడ ఒకే జాతికి చెందిన వారు లేరు. బబులోని వారు వేరు, కోతా వారు వేరు, అవ్వ వారు వేరు, హామాతు వారు వేరు, సపెర్యము వారు వేరు, ఇశ్రాయేలీలు కూడా వేరు. వీరు వారి వారి యొక్క జాతిలో నుండే వారికి వివాహాలు చేయాలి గనక వారందరూ కూడా వివిధ సంస్కృతులు కలిగిన వారు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారు. వారికి వేరే ఆప్షన్ ఏమీ లేదు గనక ఈ ఆరు దేశాల నుండి ఉన్నవారు, అంటే ఇశ్రాయేలీతో సహా ఆరు దేశస్తులు అక్కడ ఉన్నారు గనక వారి యొక్క యవ్వన పిల్లలు ఏం చేసేవారు అంటే ఇశ్రాయేలీల యొక్క కుమార్తెలను ఏం చేసేవారు అంటే వారు వివాహం చేసుకునేవారు. అలాగే ఇశ్రాయేలీల కుమారులకి ఏం చేసేవారు అంటే వారి కుమార్తెలను వివాహము చేసేవారు. వీరు ఈ వివాహాల ద్వారా ఏమైంది అంటే వారు సంతతిని పొందారు. ఆ సంతతి అంతా కూడా ఏమైంది అంటే సంకర జాతిగా ఉందంటే ఒక వంశానికి చెందినవారు కాదు, ఒక ప్రాంతానికి చెందినవారు కాదు, ఒక భక్తి ఒక విశ్వాసానికి చెందినవారు కాదు, అందరూ కలిసి ఒకే దేవుణ్ణి ఆరాధించేవారు కాదు, వివిధ ప్రవృత్తులు కలిగిన వారు గనక వీరు ఒకరికొకరు వివాహాలు చేసుకున్నప్పుడు వారికి పుట్టిన సంతానాన్ని ఏమన్నారు అంటే సంకర జాతి అన్నారు. పరిశుద్ధ గ్రంథములో దేవాది దేవుడి ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏమిటంటే మీరు అన్యజనులతో పొత్తు పెట్టుకోకూడదు, అన్యజనుల యొక్క పిల్లల్ని మీరు వివాహం చేసుకోకూడదు, మీ పిల్లలని అన్యజనులకి ఇవ్వకూడదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. అందుకని వీరు సమరయులుగా ఎందుకు పిలువబడ్డారు అంటే షోమ్రోను కొండకు మరొక పేరేమిటంటే సమరయ అని ఉంది గనక ఈ సమరయలో వారు నివాసము చేస్తూ ఉన్నారు. వీరిని ఏమన్నారు అంటే యూదులు సమరయులు అన్నారు. వారు సంకర జాతి వారు గనక మన ఇశ్రాయేలు జనాంగములో లెక్కించడానికి కానీ, ఇశ్రాయేలు జనాంగములో ఏ విధమైన వాటిలో పాల్గొవడానికి కానీ వారికి అధికారము లేదు. అందుకని ఎవ్వరూ కూడా సమరయులతో మాట్లాడటము కానీ, సమరయుల యొక్క పిల్లల్ని వివాహం చేసుకోవటము కానీ, సమరయుల యొక్క ఇంటికి వెళ్ళడానికి కానీ, ఇంటికి వెళ్ళటమే కాదు వారి పట్టణములోనికి వెళ్ళిన వారిని మేము సమరయులుగా గుర్తిస్తామని ఈ ఇశ్రాయేలు జనాంగము ఒక శపథాన్ని చేసుకున్నారు. అందుకని వారు ఏం చేశారు అంటే వారిని సమరయులని ముద్ర వేశారు, సమరయులుగా పరిగణించారు. వారెవరై అంటే సంకర జాతి పిల్లలు గనక, అంటే రెండు రకాల వర్గాల నుండి జన్మించిన వారు గనక పరిశుద్ధ గ్రంథములో వారిని ఏమని పిలువబడింది అంటే సమరయులు అని పిలువబడింది. సమరయులు అని పిలవడానికి కారణం ఏమిటంటే వారి జీవన విధానముని బట్టి. వారు యూదులే, కానీ యూదా విశిష్టతలో నుండి వైదొలిగారు గనక, వైదొలగడానికి నేరము వారిది కాదు, కానీ తప్పని పరిస్థితుల్లో వారు మరి వివాహాలకు సిద్ధపడటము దేవుని యొక్క మాటను వ్యతిరేకించటము గనక ఆ వ్యతిరేకింపబడిన వర్గముగా గుర్తింపబడిన వారు ఎవరంటే సమరయులు. అందుకని పరిశుద్ధ గ్రంథములో క్రొత్త నిబంధనలో ఎక్కువగా తన సమరయులతో ఉంటున్నాడు, సుంకరులతో ఉంటున్నాడు, పాపులతో ఉంటున్నాడని యేసు ప్రభుని విమర్శించడానికి కారణం అది. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.